స్వాగతం అందరికీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా విలువైన విషయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
కొన్నిసార్లు జీవితం గుండెల్ని కదిలించే గాఢాంధకార రాత్రిలా అనిపిస్తుంది. చుట్టూ నల్లని చీకటి తప్ప మరేమీ కనిపించదు. దారి ఎక్కడుందో తెలియదు. ఆశలు కూడా కనుమరుగవుతాయి. అలాంటి సమయంలో గుండె సముద్రంలో సందేహ తుఫాను లేస్తుంది. ఈ చీకటి ఎప్పటికైనా తొలగిపోతుందా? ఈ బాధ, ఈ ఒంటరితనం, ఈ సంఘర్షణ ఎప్పటికీ ఉంటాయా? కాని ఇలాంటి కష్టకాలంలోనే ఒక దైవికనాదం మన లోపలనుంచి ఉద్భవిస్తుంది. శాంతమైన, స్థిరమైన, ఆత్మను తడమగల ఆ స్వరం శ్రీకృష్ణుడి స్వరం. ఆయన చెబుతాడు, ప్రతిరాత్రికి ఒక సుందరమైన పొద్దు తప్పక ఉంటుంది. ఈ కథ ఆ విశ్వాసం గురించి, ఆ సత్యం గురించి, ఆ దిశానిర్దేశం గురించి. రండి, శ్రీకృష్ణుడితో ఈ ప్రయాణంలో అడుగువేద్దాం. అక్కడ ప్రతి చీకటి తర్వాత కొత్త కాంతి మనకోసం ఎదురుచూస్తోంది. రాత్రి అప్పుడు మరింత గాఢంగా అనిపిస్తుంది, మనిషి లోపల బాగా బద్దలైపోయినప్పుడు. ప్రపంచంలోని జన సమూహంలో కూడా తను ఒంటరిగా ఉన్నట్టు అనిపించినప్పుడు. ప్రతి నవ్వు నకిలీగా కనిపిస్తుంది, ప్రతి ఆశ నీటిబుడగలా అనిపిస్తుంది. అలాంటి సమయంలో మనసు గట్టిగా అరుస్తుంది, ఇక చాలు, ఇంతకన్నా భరించలేను. కొన్నిసార్లు జీవితం మన అతి పెద్ద భయాన్ని మన ముందు నిలబెట్టి దాన్ని ఎదుర్కోమని సవాలు చేస్తుంది. అది ప్రియమైన వారిని కోల్పోవడం కావచ్చు, కలలు చెదిరిపోవడం కావచ్చు. అలాంటి క్షణాల్లో మనిషి తనతో తాను పోరాడతాడు, చాలాసార్లు ఓడిపోతాడు. కాని చీకటి ఉద్దేశం కేవలం భయపెట్టడం కాదు, కాంతి యొక్క విలువను మనకు తెలియజేయడం కూడా. అందరూ మనల్ని వదిలేసినప్పుడు శ్రీకృష్ణుడు మనతో ఉంటాడు. కాని మనం అంతగా భయపడి ఉంటాం, ఆయన ఆగమన సంకేతం కూడా వినలేము. అందుకే ఆయన ఎదురుచూస్తాడు. మనం బద్దలైపోవడానికి కాదు, మనం ఆయనను పిలిచే వరకు. గుండె ఏడ్చినప్పుడు ఆత్మ పిలుస్తుంది. అప్పుడు ఒక అదృశ్య శక్తి మన దగ్గరకు వస్తుంది. అది చెబుతుంది, నీవు ఒంటరివి కాదు, నేను నీతో ఉన్నాను. మనం ప్రతిరోజూ ఒక కొత్త పోరాటం చేస్తాం. ఒక్కోసారి ప్రియమైన వారితో, ఒక్కోసారి పరిస్థితులతో, చాలాసార్లు మనతో మనం. ప్రతిరోజూ ఓడిపోతాం, కాని మరుసటి ఉదయం మళ్లీ లేస్తాం. ఎందుకు? ఎందుకంటే లోలోపల ఎక్కడో ఒక చిన్న విశ్వాసముంటుంది, ఈరోజు ఏదో మంచి జరగొచ్చు అని. ఆ విశ్వాసం ఒక విత్తనంలాంటిది. ఎంత కఠినమైన భూమిలో పడినా ఒకరోజు అది మొలకెత్తుతుంది. ఒకరోజు పుష్పిస్తుంది, మరొక రోజు నీడనిచ్చే గొప్ప వృక్షంగా మారుతుంది.
శ్రీకృష్ణుడు చెబుతాడు, రాత్రి అత్యంత చీకటిగా ఉన్నప్పుడు ఉదయం అతి దగ్గరగా ఉంటుందని గ్రహించు. చీకటి నిన్ను భయపెట్టడానికి రాలేదు, నిన్ను సంస్కరించడానికి వచ్చింది. నీ కన్నీళ్లను ముత్యాలుగా మార్చు, నీ బాధలను దీపపు వత్తులుగా చేయి. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. కేవలం విశ్వాసాన్ని నీలో నిలుపుకో. ప్రతి మనిషి జీవితంలో ఒక గొప్ప మలుపు వస్తుంది. అప్పుడు అన్నీ అంతమైనట్టు అనిపిస్తుంది. ఇక దారి లేదని, అన్ని తలుపులు మూసుకుపోయాయని అనిపిస్తుంది. కాని ఆ మలుపే నిజానికి ఒక కొత్త ప్రయాణం ఆరంభం. మనం చూడలేము, ఎందుకంటే మన కళ్లలో కన్నీళ్లు నిండి ఉంటాయి. గుర్తుంచుకో, ఏ తుఫానునైనా ఎదుర్కొన్న చెట్టుకే అతి తీపి పండ్లు కాస్తాయి. ఎవరైతే ఎక్కువగా బద్దలైపోయారో వాళ్లే ఇతరులకు గాయమైన సానుభూతిని అందించగలరు. వాళ్లకు బాధ అంటే తెలుసు. అందుకే తాము ఏడుస్తూనే ఇతరుల కన్నీళ్లను తుడిచేస్తారు. మనం అనుకుంటాం, దేవుడు మనకు ఇంతకైన పరీక్షలు ఎందుకు ఇస్తాడని. కాని సత్యమేమిటంటే, శక్తి ఉన్నవాడినే పరీక్షకు ఎన్నుకుంటాడు. సామర్థ్యం ఉన్నవాడినే ఎంపిక చేస్తాడు. నీవు ఎన్నుకోబడ్డావంటే నీవు ప్రత్యేకమైనవాడివని తెలుసుకో. శ్రీకృష్ణుడి లీలల్లోనూ ఇదే కనిపిస్తుంది కదా. యశోద ఒడిలో దాక్కున్నా కాళీయ సర్పాన్ని నర్తించాడు, గోవర్ధనాన్ని ఎత్తాడు, గీతోపదేశం చేశాడు. ఎప్పుడైతే అర్జునుడు తలవంచాడో శ్రీకృష్ణుడు అతన్ని ఆదుకున్నాడు. నీవు చీకటిలో కుప్పకూలినప్పుడు నిన్ను మళ్లీ నిలబెట్టిన శక్తి ఎవరిది? అది నీ లోపలి స్వరం, శ్రీకృష్ణుడి అంశం. అది నీకు చెబుతుంది, లే, నీవు ఓడిపోలేదు. నిన్ను బలహీనుడని అనుకునే వాళ్లకు తెలీదు నీవు ఎన్ని రాత్రులు నిద్రలేకుండా గడిపావో, ఒంటరిగా ఎన్నిసార్లు ఏడ్చావో, అయినా నవ్వావో. ఈ శక్తి సామాన్యమైనది కాదు, ఇది యోధుడి గుర్తు. నీ ప్రయాణం సులభం కాదు, కాని అమూల్యమైనది. ఎందుకంటే అది నిన్ను సంస్కరిస్తోంది, నీకు నేర్పిస్తోంది. బాధలు శాశ్వతం కావు. రాత్రులు వస్తే ఉదయం కూడా తప్పక వస్తుంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు బద్దలైనవాడివి కాదు, నీవు రూపొందుతున్నావు. కుమ్మరి చక్రంపై మట్టిని తిప్పి ఆకారమిచ్చినట్టు జీవితం నిన్ను తీర్చిదిద్దుతోంది. ఆగపోకు, ఎందుకంటే ఉదయం నీనుంచి ఒక్క అడుగు దూరంలోనే ఉంది. జీవితం మనకు బాధ ఇచ్చినప్పుడు అది శిక్ష కాదు, నిన్ను బలపరుస్తోంది. బాధ అనేది ఆత్మకు ఆకారం ఇచ్చే సాధనం. ఇప్పుడు మనం భారంగా భావించే దానివల్లే రేపు మన అతిపెద్ద శక్తి ఏర్పడుతుంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, బాధ అనేది అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు, చీకటి నుంచి కాంతి వైపు, భయం నుంచి విశ్వాసం వైపు నిన్ను తీసుకెళ్లే సేతువు. నీవు ఏడ్చిన ప్రతిసారీ నేను నీ దగ్గర ఉన్నాను. నీ ప్రతి కన్నీటి బొట్టు ఉదయం సమీపిస్తోందని సాక్ష్యమిస్తుంది. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. రాత్రి గాయమైన నిశ్శబ్దంలో కూడా పక్షులు కొన్నిసార్లు గీతం ఆలపిస్తాయి. వాటికి ఉదయం రాబోతోందని నమ్మకముంటుంది.
సూర్యోదయం కాకముందే అవి పాడటం మొదలుపెడతాయి. మనం కూడా అలాంటి విశ్వాసాన్ని కలిగ ఉండలేమా? కురుక్షేత్రంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు గీతోపదేశం చేసినప్పుడు అర్జునుడు కూడా బద్దలైపోయాడు. అతను భ్రమలో, బాధలో ఉన్నాడు. కాని శ్రీకృష్ణుడు అతన్ని మేల్కొల్పాడు. నీవు యోధుడివి, లే, నీ ధర్మాన్ని నిర్వర్తించు అన్నాడు. ఈరోజు ఆ సందేశం మనకు వర్తిస్తుంది. మనం కూడా భయంతో, నిరాశతో, వైఫల్యంతో పోరాడాలి. ఎందుకంటే మన పోరాటం దాటితేనే మన కాంతి ఉంది. ఈ పోరాటంలో మనం ఒంటరిగా లేము, శ్రీకృష్ణుడు మనతో ఉన్నాడు. దారి కనిపించనప్పుడు కళ్ళు మూసుకుని లోపలికి చూడాలి. ఎందుకంటే నీవు బయట వెతుకుతున్న దారి నీ లోపలే ఉంది. ప్రతి సంఘర్షణ, ప్రతి ఆటంకం, ప్రతి బాధ మనల్ని ఆ దైవిక శక్తితో లోతుగా కలుపుతుంది. అది నీకు చెబుతుంది, ఆగపోకు, అలసిపోకు, నీ సమయం తప్పక వస్తుంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు ఈరోజు సహిస్తున్నది రేపు నీకు ఏ పుస్తకంలోనూ దొరకని శక్తిని ఇస్తుంది. నీవు ఈ రాత్రి జీవిస్తున్న బాధలే రేపు ఉదయం యొక్క విలువను నీకు నేర్పిస్తాయి. ప్రతిరాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. కేవలం నీ విశ్వాసాన్ని నిలబెట్టు. కొన్నిసార్లు మనం అనుకుంటాం, అందరి జీవితంలోనూ బాధలు వస్తాయా? అవును, వస్తాయి. కాని తేడా ఏమిటంటే, కొందరు బాధను తమ అంతంగా భావిస్తారు, మరికొందరు దాన్ని కొత్త ఆరంభంగా మలుచుకుంటారు. ప్రతిసారి పడిపోవడం అంటే ఓడిపోవడం కాదు. పడటం అనేది ఎగరడం నేర్చుకునే ప్రక్రియలో ఒక భాగం. ఒక చిన్నారి పడినప్పుడే నడవడం నేర్చుకుంటాడు కదా, మరి మనం ఎందుకు ఆగపోవాలి? ఒక విత్తనాన్ని భూమిలో నాటినప్పుడు అది కూడా చీకటిలో ఉండాలి. దానిపై మట్టి భారముంటుంది. కాని అది ఆగపోదు. నెమ్మదిగా పైకి వస్తుంది, సూర్యుడి వైపు చేరుతుంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు ఒక విత్తనం వంటివాడివి. ఇప్పుడు నిన్ను చీకటిలో నాటారు, కాని నీవు ఖననం కాలేదు, నీవు నాటబడ్డావు. నీవు పైకి వస్తావు, నీవు వికసిస్తావు, నీవు ప్రపంచానికి నీడనిస్తావు. ప్రతిరాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. మన జీవితాన్ని అర్థం చేసుకోవడానికి కొన్నిసార్లు వెనక్కి తిరిగి చూడాలి. మనల్ని బద్దలు చేసిన ప్రతి బాధ నిజానికి మనకు ఏదో నేర్పడానికి వచ్చింది. మనల్ని వదిలేసిన ప్రతి వ్యక్తి మనల్ని మనతో మనం కలవడానికి వచ్చాడు. ఈ రోజు నవ్వుతున్నవాళ్లు కూడా ఒకప్పుడు కన్నీళ్లు తాగారు. ఈ రోజు శాంతంగా కనిపించేవాళ్లు ఒకప్పుడు లోపల బాగా బద్దలైపోయారు. కాబట్టి నీవు ఈరోజు ఏడుస్తున్నావంటే రేపు నవ్వుతావు. గుర్తుంచుకో, ప్రతి చీకటి రాత్రి తర్వాత సూర్యుడు ఉదయిస్తాడు. ప్రతి బాధతో కూడిన గడియ తర్వాత ఊరట వస్తుంది. ప్రతి పతనం తర్వాత ఉన్నతి సాధ్యమవుతుంది. కేవలం ఒక క్షణం నీవు నిలబడాలి.
శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు బద్దలైనప్పుడు బాగా చెదిరిపోకు, సంస్కరించుకో. నీవు అలసిపోతే ఆగపోకు, వంగ మళ్లీలే. నేను నీతో ఉన్నాను. ప్రతిరాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. ఆ ఉదయంలో నీవు కొత్తగా జన్మిస్తావు. ఈ రోజు నిశ్శబ్దంగా ఉన్నవాడు ఒకప్పుడు బాగా మాట్లాడేవాడు. ఈ రోజు రాయిలా మారిన గుండె ఒకప్పుడు అతి సున్నితంగా ఉండేది. జీవితం మనకు నేర్పింది కొన్ని బాధలు మాటల్లో చెప్పలేనివి. కాని నిశ్శబ్దంగా ఉండటం ఓటమి కాదు, అది ఆత్మధ్యానం. అలాంటి క్షణంలో మనిషి తనను తాను అర్థం చేసుకోవడం మొదలుపెడతాడు. అర్థం లోతుగా వచ్చినప్పుడు శక్తి లోపలనుంచి ఉద్భవిస్తుంది, శబ్దం లేకుండా, ఆడంబరం లేకుండా. ఏ రాత్రి శాశ్వతంగా ఉండదు. అది ఎంత ఒత్తిడితో కూడినదైనా, భయంకరమైనదైనా, బాధాకరమైనదైనా ఉదయం దానికోసం ఎదురుచూస్తుంది. ప్రతి భోరు, ప్రతి కొత్త సూర్యుడు ఒకే సందేశాన్ని తెస్తాడు. నేను మళ్లీ వచ్చాను, లే. శ్రీకృష్ణుడు చెబుతాడు, ప్రతి కొత్త ఉదయం ఒక కొత్త జన్మ, గతాన్ని వదిలేయి. ఈ రోజు నీవు తీసే శ్వాస ఒక అవకాశం, ఒక బహుమతి. నీ ప్రతి ఓటమి నిన్ను కొత్త విజయం వైపు తీసుకెళ్తోంది. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నీ ఉదయం కూడా తప్పక వస్తుంది. నీ సొంత వాళ్లు కూడా నిన్ను అర్థం చేసుకోనప్పుడు, ప్రపంచం నీ కలలను ఎగతాళి చేసినప్పుడు గుర్తుంచుకో, శ్రీకృష్ణుడిని కూడా చాలామంది అర్థం చేసుకోలేదు. ఆయన లీలలు కూడా అందరి అవగాహనకు అందనివి. కాని ఆయన ఎన్నడూ తన లక్ష్యాన్ని వదలలేదు. ప్రేమ, సత్యం, ధర్మం మార్గంలో నిరంతరం నడిచాడు. ఆయన జీవితంలోని ప్రతిక్షణం ఒకే సందేశాన్ని నేర్పిస్తుంది. అసత్యం ఎంత బలంగా ప్రయత్నించినా సత్యం చివరికి విజయం సాధిస్తుంది. నీ రాత్రి ఎంత గాయమైనదైనా, నీ సంఘర్షణ ఎంత కఠినమైనదైనా అది ఎన్నడూ వృథా కాదు. నీ ప్రతి ఆటంకం నిన్ను సంస్కరిస్తోంది. నీ ప్రతి కన్నీటి బొట్టు నిన్ను నీలిమిస్తోంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, నేను నీవు అలసిపోయావని తెలుసు, కాని నీ అలసట నీ సాహసానికి సాక్ష్యం. నీ ప్రతి ప్రయత్నాన్ని నేను చూస్తున్నాను. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నీ ఉదయం ఇప్పుడు దగ్గరలోనే ఉంది. చాలామంది మనల్ని బలహీనులని అనుకుంటారు, ఎందుకంటే మనం ఏడుస్తాం, నిశ్శబ్దంగా ఉంటాం, బద్దలైపోతాం. కాని నిజానికి బద్దలైనా లేచేవాడే అతి బలవంతుడు. బలహీనుడు ఏడ్చేవాడు కాదు, ఇతరుల బాధను అర్థం చేసుకోనివాడు. జీవితం మననుంచి ఎంత ఎక్కువ తీసుకుంటుందో అంత పెద్ద బహుమతిని కూడా ఇస్తుంది, స్వయం గుర్తింపు. అప్పుడు మనం లోపలికి చూస్తాం, ఆ చైతన్యాన్ని కనుగొంటాం. అది కాలం, బాధ, పరిస్థితులకు అతీతమైనది. అప్పుడు అర్థమవుతుంది, శాంతి బయట కాదు, లోపల ఉంది. ఆనందం వస్తువుల్లో కాదు, అనుభవంలో ఉంది. అతి పెద్ద ఆసరా ఎప్పుడూ మన లోపలే ఉంది.
శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు బయట వెతుకుతున్నది నేను నీ లోపలే ఉన్నాను. నీ ప్రతి కన్నీటిలో, నీ ప్రతి గుండె చప్పుడులో, నీ ప్రతి క్షణం సంఘర్షణలో నేను నీతో ఉన్నాను. ప్రతిరాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నీవు నిన్ను గుర్తించినప్పుడు నన్ను కనుగొంటావు. కొన్నిసార్లు ఒంటరితనం మనకు ఇవ్వబడుతుంది. తద్వారా మనం అతి ముఖ్యమైన సంబంధాన్ని మనతో మనం ఏర్పరచుకోవాలి. ఈ సంబంధం బలపడినప్పుడు ఏ తుఫానూ మనల్ని కదిలించలేదు. రాత్రి తర్వాత సూర్యోదయం వచ్చినట్టు ప్రతి బాధ తర్వాత సమాధానం కూడా వస్తుంది. జీవితం మనకు బాధను కేవలం ఇవ్వడానికి ఇవ్వదు, ఆ బాధ నుంచి పైకి లేవడానికి శక్తిని కూడా ఇస్తుంది. నీవు నిరాశపడిన ప్రతిసారీ దేవుడికి ఒక ప్రణాళిక ఉంటుంది, నిన్ను ఆ చీకటి నుంచి బయటకు తీసుకొచ్చి నీవు మళ్లీ నవ్వగల, జీవించగల స్థానానికి తీసుకెళ్లడానికి. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు ఇప్పుడు నడుస్తున్న మార్గం ముళ్లతో నిండి ఉండొచ్చు, కాని అది నిన్ను పూలతో నిండిన స్థలానికి తీసుకెళ్తుంది. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నీ జీవితంలో కాంతి తలుపు తట్టబోతోంది. మనం జీవితంలో బాగా అలసిపోయినప్పుడు ఇక ముందుకు వెళ్లలేమని అనిపిస్తుంది. కాని ఆ అలసటలోనే కొత్త ఆరంభం దాగ ఉంటుంది. అన్నీ శాంతమైనప్పుడే లోపలి స్వరం వినిపిస్తుంది. కొన్నిసార్లు బాధ దేవుడిని పిలవడానికి వస్తుంది. అందరూ వదిలేసినప్పుడు ఒకే ఒక శక్తి మిగులుతుంది, ప్రభువు నామం. ఆ నామం ప్రతి విషంలో అమృతంగా మారుతుంది. మనం గుండెతో పిలిచినప్పుడు శ్రీకృష్ణుడు తప్పక వింటాడు. ఆయన ద్వారకలో ఉన్నా, మన లోపల ఉన్నా ఆయన వెంటనే పరుగెత్తుకొస్తాడు. ఎందుకంటే ప్రేమకు మించిన సంబంధం లేదు. శ్రీకృష్ణుడు చెబుతాడు, నన్ను పిలువు, నేను నీ లోపలే ఉన్నాను. నీ కన్నీళ్లలో, నీ నిశ్శబ్దంలో నేను నిన్ను చూస్తున్నాను. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నేనే నిన్ను ఆ ఉదయానికి తీసుకెళ్తాను. మనం ఎన్నోసార్లు ప్రశ్నిస్తాం, ప్రభూ, నీవు నాకు ఇంత బాధ ఎందుకు ఇచ్చావు? కాని ఆ బాధే మనల్ని పరమాత్మకు దగ్గర చేసే మార్గం. మనం లోపల బద్దలైనప్పుడే లోపల తెరుచుకుంటాం. ఒక మొగ్గ వికసించడానికి సూర్యుడి వేడి, సమయం ఎలా కావాలో, ఆత్మ వికసించడానికి సంఘర్షణ, శ్రద్ధ రెండూ కావాలి. నీవు ఒంటరివి కాదు. నీవు భరిస్తున్నది ప్రభువు చూస్తున్నాడు. ఆయన సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు, నీ అతి సుందర రూపాన్ని నీకు చూపించడానికి. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు భయపడే చీకటి నీ లోపలి కాంతికి జన్మనిస్తోంది. కేవలం ధైర్యంగా ఉండు. నేను ప్రతి క్షణం నీతో ఉన్నాను. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. ఆ ఉదయం నీ జీవితాన్ని దైవికత్వంతో నింపుతుంది. కొన్నిసార్లు మనం బాధతో నిండిపోతాం, నవ్వుతున్నా కళ్ళు తడిసిపోతాయి. జనం మనల్ని చూసి నవ్వుతారు, కాని వాళ్లకు తెలీదు లోపల ఎన్ని పోరాటాలు నడుస్తున్నాయో. కాని ఈ పోరాటాలే మనల్ని బలవంతులను చేస్తాయి. లోపల జూజేవాడే బయట ఒక ఉదాహరణగా నిలుస్తాడు.
చీకటికి భయపడనివాడే కాంతిని తెస్తాడు. ప్రతిరాత్రి నిన్ను నిద్రపుచ్చడానికి రాదు, నీకు నేర్పడానికి వస్తుంది. ఓపిక అంటే ఏమిటి? తపస్సు అంటే ఏమిటి? ప్రేమ యొక్క నిజమైన అర్థమేమిటి? శ్రీకృష్ణుడు చెబుతాడు, నీనుంచి దూరమైనవాళ్లు నీ జీవితంలోని అధ్యాయాలను పూర్తిచేశారు. మిగిలినవాళ్లు నీ జీవిత పుస్తకాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. నేను నీ ప్రతి పేజీలో నీతో ఉన్నాను. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. ఆ ఉదయంలో నేను నిన్ను కోగలించుకుంటాను. నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీవు నీ గుర్తింపును కనుగొంటావు. అప్పుడు ఆత్మ బయటకు వస్తుంది, జీవితం సత్యమవుతుంది. ఆ రోజును గుర్తుచేసుకో, నీవు ఆశలు వదిలేసిన రోజు. కాని ఒక అదృశ్య శక్తి నిన్ను లేపింది. ఆ శక్తి వేరెవరో కాదు, నీ లోపల ఉన్న శ్రీకృష్ణుడే. నీవు ఒంటరివని అనుకుంటావు, కాని నీతో ఆయన ఉన్నాడు. అర్జునుడిని ఆదుకున్నవాడు, రాధకు ప్రేమనిచ్చినవాడు, సుదామకు గౌరవం ఇచ్చినవాడు. ఆయన నిన్ను ఆదుకోడా? శ్రీకృష్ణుడు చెబుతాడు, నీ ప్రతి ప్రశ్నకు నేనే సమాధానం, నీ ప్రతి కన్నీటికి నేనే ఆసరా. నీ రేపటి బాధల వెనుక నా ఈ రోజు ఉంది. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నీవు నా వైపు ఒక్క అడుగువేయి, నేను పరుగెత్తుకొస్తాను. మనం అత్యంత బద్దలైనప్పుడు శ్రీకృష్ణుడు మనకు అతి దగ్గరగా ఉంటాడు. కాని మన కళ్ళు కన్నీళ్లతో నిండి ఆయనను చూడలేము. దేవుడు మనల్ని వదిలేశాడని అనిపిస్తుంది. కాని సత్యమేమిటంటే ఆయన మనల్ని తన ఒడిలో పొదువుకుని ఉంటాడు. ప్రతి కష్టం మనల్ని కదిలిస్తుంది, కాని నిజానికి అది మన ఆత్మను మేల్కొల్పుతుంది. బంజరు భూమిలో దున్నడం ఎలాగో మన లోపల కూడా ఒక దున్నకం నడుస్తుంది. ప్రేమ, శ్రద్ధ, శాంతి ఫసలు పండించడానికి. మనం బయట ఎంత వెతికినా సమాధానం లోపలే దాగ ఉంటుంది. శ్రీకృష్ణుడు గుడిలోనే కాదు, మన అంతరాత్మ లోతుల్లో కూడా విరాజిల్లుతాడు. ఆయన చెబుతాడు, నీవు నన్ను బొమ్మల్లో, విగ్రహాల్లో వెతుకుతున్నావు, కాని నేను నీ లోపలే ఉన్నాను. నీ గుండె చప్పుడుల్లో, నీ ప్రేమలో, నీ నిశ్శబ్దంలో. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నీవు నిన్ను గుర్తించినప్పుడు నన్ను కనుగొంటావు. శ్రీకృష్ణుడు బయటినుంచి అద్భుతాలు చేయడు. ఆయన అద్భుతాలు లోపలనుంచి మొదలవుతాయి. ఆయన మనల్ని లోపల శాంతంగా, దృఢంగా చేస్తాడు. బయటి తుఫాను మనల్ని కదిలించలేదు. నీవు ఇక నేను చేయలేను అన్న ప్రతిసారీ ప్రభువు అక్కడినుంచి చెప్పాడు, ఇప్పుడు నేను చేస్తాను. అక్కడినుంచి అద్భుతం మొదలవుతుంది. ఒక్కోసారి సంబంధాల్లో, ఒక్కోసారి ఆరోగ్యంలో, ఒక్కోసారి నీ ఆలోచనల్లో. మన పని నడవడం, దేవుడి పని దారి చేయడం. మన పని విశ్వాసం ఉంచడం, దేవుడి పని ఫలితం ఇవ్వడం.
శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు నడుస్తూ ఉండు, నేను నీలో నడుస్తున్నాను. నీవు విశ్వాసముంచు, నేను నీ విశ్వాసానికి జీవం పోస్తాను. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. ఆ ఉదయం నీలో కొత్త శక్తిని నింపుతుంది. ప్రతి రాత్రి భయంతో వస్తుంది, కాని అదే రాత్రిలో ఆశ యొక్క చిన్న జ్వాల కూడా ఉంటుంది. చీకటిలోనే మనకు మన శక్తి గుర్తొస్తుంది. కాంతిలో అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి, కాని చీకటిలో కళ్లతో కాదు, ఆత్మతో చూస్తాం. నీవు ఎంత కోల్పోయావో అంతే నీవు గ్రహించావు. ఏది వెళ్ళిపోయిందో అది అవసరం, ఎందుకంటే అది వెళ్ళకపోతే నీవు నిన్ను ఎన్నడూ కనుగొనేవాడివి కాదు. కష్టాలను చూసి భయపడకు, ఎందుకంటే పెద్ద ఆటంకాలు పెద్ద అద్భుతాలకు జన్మనిస్తాయి. శ్రీకృష్ణుడు నీతో ఉన్నప్పుడు అసాధ్యం అనే పదానికి స్థానమే లేదు. శ్రీకృష్ణుడు చెబుతాడు, జీవితానికి భయపడకు. జీవితం నిన్ను భయపెట్టడానికి రాలేదు, నీకు స్థానం ఇవ్వడానికి వచ్చింది. ప్రతి సమస్య ఒక సందేశం, ప్రతి బాధ ఒక పాఠం. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. ఆ ఉదయం నీకు కొత్త జన్మనిస్తుంది. నీ గతాన్ని క్షమించు, రాబోయే రేపటిని కౌగలించుకో. పాత చీకటిని పట్టుకుని ఉంటే కొత్త కాంతి లోపలికి రాదు. శ్రీకృష్ణుడు మనకు ధర్మయుద్ధంలోనే కాదు, ప్రతిరోజూ సంఘర్షణలోనూ మార్గదర్శనం చేస్తాడు. అవి బద్దలైన సంబంధాలైనా, చెదిరిన కలలైనా ఆయన ప్రతిచోట మనతో ఉంటాడు. ఈ సంసారంలో అన్నీ మారతాయి, పరిస్థితులు, మనుషులు, సమయం. కాని శ్రీకృష్ణుడి ప్రేమ మాత్రం ఎన్నడూ మారదు. ఆయన ప్రతి జన్మలో, ప్రతి రూపంలో మనతో నడుస్తాడు. శ్రీకృష్ణుడు చెబుతాడు, నాతో కలిసిపో, అప్పుడు నీవు చీకటికి భయపడవు, ఒంటరితనానికి ఆగపోవు. నీవు నాదవైనప్పుడు నీ ప్రతిరాత్రి ఒక భక్తి గీతంగా మారుతుంది. ప్రతిరాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. ఆ ఉదయంలో నీవు స్వయంగా కాంతి అవుతావు. జీవితం నిన్ను నిలబడనీయకపోతే ఒక్కసారి కూర్చుని ఏడ్చేయి, అది సరే. కాని ఆగపోకు. ఏడుపు బలహీనత కాదు, అది లోపలి అలసటను బయటకు తీసే మార్గం. మనమనుకుంటాం, ప్రభూ, నీవు ఎప్పుడు వస్తావు నాకు సాయం చేయడానికి? కాని ఆయన ఇప్పటికే మన దగ్గర ఉన్నాడు. మనం శబ్దంలో ఆయన స్వరాన్ని వినలేకపోతాం. శాంతిని పొందడానికి బయటి ప్రపంచాన్ని కాదు, లోపలి గందరగోళాన్ని శాంతపరచాలి. మనసు శాంతమైనప్పుడే శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవుతాడు. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీ బాధ నన్ను నీ దగ్గరకు లాగుతుంది. నీ నిశ్శబ్దంలో నేను మాట్లాడతాను. నీ కన్నీళ్లను నేను ముత్యాలుగా మారుస్తాను. ప్రతిరాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నేనే ఆ ఉదయం సూర్యుడిని, నీకు మళ్లీ జీవనం ఇస్తాను. గుర్తుంచుకో, ఈ రాత్రి కూడా కట్టిపోతుంది. సూర్యుడు ఉదయించినప్పుడు నీవు కేవలం కాంతిని చూడవు, నీవే కాంతి అవుతావు. నీ సంఘర్షణ నీ తేజస్సుగా మారుతుంది.
నీవు పడిన ప్రతిసారీ ఎవరూ చూడలేదు, కాని శ్రీకృష్ణుడు చూశాడు. నీవు నిశ్శబ్దంగా పోరాడిన ప్రతిసారీ ఎవరూ పొగడలేదు, కాని శ్రీకృష్ణుడు పొగడాడు. గోవర్ధనాన్ని ఎత్తగల, రణభూమిలో ధర్మాన్ని కాపాడగల ఆ ప్రభువు నీ జీవిత తుఫానును ఆపలేడా? ఆపగలడు. నీవు ఆయన చేయి పట్టుకోవాలి. శ్రీకృష్ణుడు చెబుతాడు, నేను ప్రతిక్షణం నీతో ఉన్నాను. నీవు అలసిపోతే నా ఒడిలో తలవాల్చి నిద్రపో. నేను నిన్ను నా ప్రేమతో కప్పేస్తాను. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నా ఒడిలో నీకు కొత్త జీవనం లభిస్తుంది. జీవితంలో అన్ని ఆశలు బద్దలైనప్పుడు ఒకే ఒక ఆసరా మిగులుతుంది, ప్రభువు శరణు. శరణు అంటే సమర్పణ. సమర్పణతోనే జీవిత బాధ శాంతిగా మారుతుంది. ఒక చిన్నారి భయపడినప్పుడు తల్లి ఒడిలోకి వెళ్తాడు. మనం కూడా భయపడినప్పుడు, అలసినప్పుడు, బద్దలైనప్పుడు శ్రీకృష్ణుడి ఒడిలోకి వెళ్ళాలి. అక్కడ తర్కముండదు, కేవలం ప్రేమ, అపనపనముంటాయి. మనకు బాధ ఇచ్చే విషయాలు తరచూ మనల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి. గాయం నుంచి కండరం బలపడినట్టు సంఘర్షణ నుంచి ఆత్మ తేజస్సుగా మారుతుంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, నిన్ను నేను ఎంచుకోలేదు, నీవు పరిపూర్ణుడివి కాబట్టి కాదు, నీవు ప్రేమమయుడివి కాబట్టి. నీవు పడొచ్చు, కాని లేస్తావు. నీవు బద్దలైనావు, కాని సంస్కరించుకోగలవు. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది, ఎందుకంటే నీవు నాదవు. ప్రభువు ప్రేమగాయత అంతా. ఆయన మనం చెప్పకుండానే అన్నీ తెలుసుకుంటాడు. మనం కేవలం ఆయనను గుండెతో పిలవాలి. అన్ని తలుపులు మూసుకుపోయినప్పుడు శ్రీకృష్ణుడి తలుపు తెరిచే ఉంటుంది. ఆయన ఎన్నడూ తిరస్కరించడు, ఎన్నడూ నిరాకరించడు. ఆయన ప్రేమ నిరంతరం, నిస్వార్థం. నీవు ఈరోజు బాధలో ఉన్నావంటే ప్రభువు నీకు చాలా దగ్గరగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు, నన్ను పిలిచినవాడి దగ్గరకు నేను వస్తాను. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు ఏడుస్తూ నన్ను పిలిచినా నేను పరుగెత్తుకొస్తాను. నేను నీనుంచి ఎన్నడూ దూరం కాలేదు, నీవు నన్ను మర్చిపోయావు. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. ఆ ఉదయంలో నేను నీకు మళ్లీ నవ్వడం నేర్పిస్తాను. చాలా కాలం చీకటిలో ఉన్నప్పుడు మన కళ్ళు ఆ చీకటికి అలవాటు పడతాయి. రాగానే కాంతి కళ్లలో గుచ్చుకుంటుంది. కాని ఆ కాంతే మన కళ్లను తెరుస్తుంది, మనం ఎవరమో, ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తుంది. రాత్రులు జాగినా, కన్నీళ్లలోనూ నవ్వినా, బద్దలైనా చెదిరిని ఆత్మ ఒక తపస్విగా మారుతుంది. అలాంటి తపస్సుపైనే శ్రీకృష్ణుడి కృప వర్షిస్తుంది. రాత్రులు విశ్రాంతికోసం వస్తాయి, కాని కొన్ని రాత్రులు మనల్ని మార్చడానికి వస్తాయి. అలాంటి రాత్రుల్లో మనం బద్దలైపోతాం లేదా ప్రభువు ఒడిలో సమర్పించుకుంటాం.
శ్రీకృష్ణుడు చెబుతాడు, నిన్ను నేను ఎంచుకోలేదు, నీవు అతి శక్తివంతుడివి కాబట్టి కాదు, నీవు అతి సున్నితుడివి కాబట్టి. నీ సున్నితత్వంలోనే శక్తి ఉంది, నీ ప్రేమలోనే భక్తి ఉంది. ప్రతి రాత్రికి ఉదయం తప్పక ఉంటుంది. నీ లోపలి భక్తే నిన్ను ఆ ఉదయానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఆ కాంతిని కౌగిలించుకునే సమయం వచ్చింది. దానికోసం నీవు ఈ రాత్రులను గడిపావు. ఇప్పుడు నీ గాయాలను ప్రభువు ముందు తెరవాలి, ఎందుకంటే ఆ గాయాల్లోనే ఆయన కృపామృతం వర్షిస్తుంది. ఇప్పుడు నీవు నీతో నీవు చెప్పు.